ఆస్పరి మండలం తొగళ్ళగళ్ళు గ్రామంలో స్వయంభూగా వెలసిన శ్రీ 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 ఓబులేశ్వర స్వామి తిరునాళ్ల సందర్భంగా నీటి కొరతను దృష్టిలో ఉంచుకుని ఆ ఊరి గ్రామ ప్రజలకు, ఆడపడుచులకు ఎటువంటి తాగునీటికి ఇబ్బంది పడకుండా ట్యాంకర్ల ద్వారా సరఫరా చేయడానికి ఆస్పరి మండలం జనసేన పార్టీ మండల సీనియర్ నాయకుడు ఎస్ సోమశేఖర్ సహృదయంతో 10,000 రూపాయలను తాగునీటి సరఫరా కోసం వారు ఆర్థిక సహాయం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శులు జగన్ మహేష్, దేవుల వీరేష్, అలాగే మహాదేవ్, తలారి హనుమేష్, నాయకులు వీరేందర్, మోహన్ కృష్ణ, రాము, కుబేర్ తదితరులు పాల్గొన్నారు.
మండలం తొగలగల్ గ్రామంలో శ్రీ శ్రీ ఓబులింగేశ్వర స్వామి దేవాలయం అక్కడ తిరునాళ్ళ జరుగుతుంది. 3, 4, 5 3 రోజులు ముచ్చటంగా అక్కడ తిరునాళ్ళు అక్కడ ప్రజలు, గ్రామ ప్రజలు ఎంతో ఉత్సవంగా జరుపుకుంటున్నారు. మరి ఈ వేసవిని దృష్టిలో ఉంచుకొని ఆ గ్రామంలో నీటి కొరత చాలా ఇబ్బందికరంగా ఉంది. అక్కడ మా జన సైనికులు నన్ను కలవడం జరిగింది. ఆ మండల జనసేన పార్టీ సీనియర్ నాయకుడు ఎస్ సోమశేఖర్ నేను మరి ఆ నీటి కొరతను దృష్టిలో ఉంచుకొని మీరు ఖచ్చితంగా మాకు ఏదో సహాయం చేయాలని వాళ్ళు నన్ను అడగడంతో మరి ట్యాంకర్ల ద్వారా గ్రామంలో నీరు సప్లై చేస్తాము, ఏ ఆడపడుచు కానీ గ్రామ ప్రజలు కానీ ఆ ఇంటి ఇల్లాలు కానీ నీటి కొరతకు ఇబ్బంది పడకూడదని అని వాళ్ళు చెప్పడంతో నేను ఒక ఆలోచన మంచిదే చేస్తే బాగుంటుందని ఒక ఉద్దేశంతో నా వంతుగా 10,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని వారికి అందించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఆశయాల మేరకు, అదేవిధంగా ఆలూరు ఇన్ఛార్జి తిరునాకల్ వెంకప్ప ఆదేశాల మేరకు జనసేన పార్టీ ఎప్పుడూ అండగా ఉంటుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆస్పరి మండలం.
ఆస్పరి మండలం జనసేన పార్టీ సీనియర్ నాయకుడు ఎస్ సోమశేఖర్.